మంచి విషయం కానీ గొప్ప గుణం కాయంగా పాడన్ దూచు తమ్ములో అని కేరీ శివరాత్రి తాను పాపం పల్లీలు లాలో పాడు దూక్కేరొచ్చు అప్పుడే వరమైన కేలే తమ్సే లాలే తమ్ముడు పడాలో ఒక పాతి పాపం ఒక కష్టాలు రాతి అప్పుడే దుక్కే రోచు మంచి కోరచ్చు కదా తమ్మి మంచిది తమ్మ ఎత్తోడు ది తోడు వాడతావు తమ్మిని కాయకొ మాలవ కదా మంచి ఆరోగ్యమైన

చాలా అసలు మంచిగా సార్ మన హమార్ వాళ్ళని సేనులుకని కల్చు మన మరి భావి కూడా లేరు ఆ చార్ పది మినతి కాబట్టి వాళ్ళని సేను కూర్చో అప్పుడు టాండే వాళ్ళు కూడా ప్రతి ఒక్కటి వాడతో దాచున్నాను ఓ పాంచ్ లీటర్ కాదు అయితే ది లీటర్ లేలో కొంత తక్కువ తక్కువ కాలం దసేపు పానీ కాలం రాందులతో ఓరత్ర ఆరోగ్యమైన ఇప్పుడు సిరేని ఏ పుళ్ళు వేసే కావచ్చు మంచి ఆరోగ్యమైన వరం నిజంగా ఓకే థ్యాంక్ యూ థ్యాంక్ యూ కాకి అబ్బా కాకీరు వాతావరణ శావళ కాయంతో ప్రతి ఒక్కళ్ళు కాకివాళ్ళ ఫస్ట్ తి కారచ్చ ఏకరను కొని మొత్తం రకాలు మా కుణస్ రకం రాదు కాకా ఎక్కస్ పూజ కుణ రకం చనాగా కుణ్ కుణ సే జల్లా తాడకార రకం రాదుకో అద్రా రకం జల్లా కరెంట్ మంగాలని మరీ ఖారవచ్చు కాకాళని మాలం కాకావాళీ ఎక్కుదాడ ఆవచ్చు అప్పు శివరాత్రి సందర్భంగా ఆ గాలి ఆఫ్రేనే काका ओ सदाय ढही रेन ओ सदाय उंदे रन दडा ओ बिज्जा वाला ढई रेन सदाई ओ सदाय पकड़ाला चनु टांडेवाली आपा टांडेवाली ये अवकाश मा करनाय करना है ते प्रति वकलू तेरा किलो लाल ले तेल पकड़ालेन खाओ तमेने अर्धा माछा काकी केरी च काई तो पांच लीटर खाओ च दी लीटर ये नोटिकी 200 सा निजम तम खाओ च तमेन मालाया च सेन टैंक यू मन सारा कोरलेर चा तम से खानु करंग कोर लेर गंगा रेणु करंग कोर लेर सेन धन्यवाद आलु